Kodali Nani వైసీపీలో మాస్ లీడర్. ప్రతిపక్షాలపై తనదైన శైలిలో విమర్శలు చేస్తుంటారు. అయితే ఇప్పుడు ఆయన చేసిన కొన్ని కామెంట్స్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇవే తన చివరి ఎన్నికలంటూ నాని బాంబు పేల్చారు. 2029 ఎన్నికల్లో పోటీ చేయబోనని ప్రకటించారు. ప్రస్తుతం తన వయసు 52 ఏళ్లని, 2029 ఎన్నికల నాటికి తనకు రిటైర్మెంట్ వయసు వస్తుందని చెప్పారు. ఇక తన కూతుళ్లకు సైతం పాలిటిక్స్ పై ఆసక్తి లేదన్నారు. అంతేకాకుండా వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే తనకు మంత్రి పదవి వద్దని నాని అన్నారు. తన నియోజకవర్గంలో రోడ్లు, కాలువలు, వాల్స్కు సీఎం జగన్ డబ్బులిస్తే చాలని చెప్పారు. నియోజకవర్గంలో ఇంకా 600 కోట్ల అభివృద్ధి పనులు పెండింగ్లో ఉన్నాయని, అవి పూర్తయ్యాక ఎన్నికల్లో పోటీ చేయబోనని స్పష్టం చేశారు. పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చుకున్నా తనకు అనవసరమని చెప్పారు. అయితే ఇవే తనకు చివరి ఎన్నికలని kodali nani చెప్పడంపై వైసీపీ నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కేవలం సింపతి కోసమే కొడాలి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు.